అణుశక్తి పరిశోధనలకు పద నిర్దేశకుడు డాక్టర్ ఎంఆర్ శ్రీనివాసన్ గురించి తెలుసుకుందాం. ఇటీవల భారతదేశం ఇద్దరు అణు విద్యావేత్తలను కోల్పోయింది. వారిలో ఒకరు ఆర్ చిదంబరం కాగా మరొకరు ఎంఆర్ శ్రీనివాసన్. మే 20న శ్రీనివాసన్ ఊటీలో కన్నుమూశారనమాట. అటామిక్ ఎనర్జీ కమిషన్ ఐదో చైర్మన్గా శ్రీనివాసన్ సేవలు అనుపమానమైనవి. అంటే అటామిక్ ఎనర్జీ కమిషన్ ఐదో చైర్మన్గా శ్రీనివాసన్ ఉండేవారు అనమాట. ఈయన గురించి మనం తెలుసుకుందాం. హోమీ జహాంగీర్ బాబా, విక్రమ్ సారాభాయి, హెచ్ఎన్ సేత్నా, రాజారామన్న తర్వాత భారతదేశ అణుశక్తి పరిశోధనలకు శ్రీనివాసన్ బాధ్యత వహించారన్నమాట. అంటే ఇతను ఐదో ఆయన అటామిక్ ఎనర్జీ కమిషన్కి. ఇతనికి ముందు ఎవరు ఉండారంటే జహాంగీర్ బాబా, హోమీ జహాంగీర్ బాబా ఉండేవారు. ఆ తర్వాత విక్రమ్ సారాభాయి, ఆ తర్వాత హెచ్ఎన్ స్నేహ్నా, తర్వాత రాజా రామన్న ఉండేవారు. ఆ తర్వాత ఈయన అనమాట ఎంఆర్ శ్రీనివాసన్ ఉండేవారు. ఆ తర్వాత భారతదేశ అణుశక్తి పరిశోధన శ్రీనివాసన్ బాధ్యత అనమాట. వియన్నాలోని అంతర్జాతీయ సంస్థలను సేవలు అందించారు. మన దేశంలో అణుశక్తి వాడకం సురక్షితమైందని పబ్లిక్ డిబేట్లో ప్రారంభించిన తొలి శాస్త్రవేత్త అనమాట. మన దేశంలో అణుశక్తి వాడకం సురక్షితమైనదని పబ్లిక్ డిబేట్లో ఇతను పాల్గొన్నారు. ఎంఆర్ఎస్గా ప్రఖ్యాతులైన మాలూరు రామస్వామి శ్రీనివాసను 1952లో కెనడాలోని మ్యాగ్నిజల్ యూనివర్సిటీలో చేరి కంబషన్ ప్రాబ్లమ్స్ ఇన్ గ్యాస్ టర్బైన్స్పై పరిశోధన చేశారు. 1954 PhD పట్టా పొందారు. 1955లో భారతదేశం తిరిగి వచ్చి 25 ఏళ్ల వయసులో డాక్టర్ హోమీ జహాంగీర్ బాబా నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీలో శాస్త్రవేత్తగా చేరారన్నమాట ఇతను 1955లో. అప్పటికే నిర్మాణంలో ఉన్న భారతదేశ తొలి అణు రియాక్టర్ అప్సరాలో చురుగ్గా పనిచేశారు. 1959లో తొలి అటామిక్ పవర్ స్టేషన్ నిర్మాణానికి ప్రిన్సిపల్ ప్రాజెక్ట్ ఇంజనీర్గా నియమితులయ్యారు. ఆసియాలో రష్యా తర్వాత మన దేశంలోనే అటామిక్ పవర్ స్టేషన్ విజయవంతంగా ప్రారంభమైంది. దీనికి శ్రీనివాసన్ చేసిన కృషి చాలా ఉంది. అనంతర కాలంలో మద్రాసులో atomic power station chief project ఇంజనీర్గా శ్రీనివాసన్ బాధ్యతలు నిర్వహించారు. 1974లో పవర్ ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ డివిజన్ డైరెక్టర్గాను, 1984లో న్యూక్లియర్ పవర్ బోర్డు చైర్మన్గాను బాధ్యతలు స్వీకరించారు. 1987లో భారతదేశ అటామిక్ ఎనర్జీ కమిషన్ ఐదో చైర్మన్గా, department of atomic research energy సెక్రటరీగా, Nuclear Power Corporation of India Limited వ్యవస్థాపక చైర్మన్గా సేవలు అందించారన్నమాట శ్రీనివాస్.
శ్రీనివాసన్ హయాంలో తలపెట్టిన 18 న్యూక్లియర్ పవర్ యూనిట్లో 7 ప్రారంభం కాగా మరో 7 నిర్మాణంలో, మిగిలి 4 ప్రణాళిక స్థాయిలోనే ఉన్నాయన్నమాట. ఇతని హయాంలో 18 న్యూక్లియర్ పవర్ యూనిట్లను అనుకున్నారు. 7 ప్రారంభం కాగా మరో 7 నిర్మాణంలో ఉన్నాయి, మిగిలిన 4 ప్రణాళిక స్థాయిలో ఉన్నాయన్నమాట. 1990లో అటామిక్ ఎనర్జీ కమిషన్ చైర్మన్గా పదవీ విరమణ చేసిన తర్వాత 2 ఏళ్ల పాటు Vienna International Atomic Energy Agency senior అడ్వైజర్గా కొనసాగారు. మన దేశంలో ఎనర్జీ, సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగాలకు సంబంధించి 1996-98 మధ్యకాలంలో ప్రణాళిక సంఘం సభ్యుడిగా సేవలందించారు. 2002, 2004తో పాటు 2006, 2008 కాలంలో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు సభ్యుడిగా కూడా ఉన్నారు. అలాగే కర్ణాటకలో హయ్యర్ ఎడ్యుకేషన్ ట్రాన్స్పోర్ట్ చైర్మన్ గాను 2 ఏళ్ల పాటు సేవలందించారు. World Association of Nuclear Operators వ్యవస్థ సభ్యులైన శ్రీనివాసన్ను 1984 పద్మశ్రీ, 2015లో పద్మవిభూషణ్ వరించాయి. పదవీ విరమణ అనంతరం ఆయన ఊటీలో స్థిరపడ్డారు. శ్రీనివాసన్ మొత్తం 3 పుస్తకాలు రచించారు. వాటిలో Fission to Fusion, the story of Indian atomic programme ప్రముఖమైనది. శ్రీనివాసన్ భార్య గీత అమెరికా ఆమె ఇంటర్కి సంబంధించిన నీలగిరి చాప్టర్ కార్యక్రమం చాలా చురుకుగా పాల్గొంటారన్నమాట. వీరి అమెరికా భారత్ మధ్య అణు ఒప్పందాన్ని జరిగినప్పుడు అనేక విమర్శలు వచ్చినాయి. వాటిని మద్రాసులో జవాబు చెప్పిన తీరు నేటికీ గుర్తుండిపోతుంది. భారతీయ సంస్కృతి సంప్రదాయ మూలాలు తెలిసిన వంటి శాస్త్రవేత్త ఎంఎం శ్రీనివాసన్ అన్నమాట. ఇతను అణుశక్తి పరిశోధనకు పద నిర్దేశకుడు. మన భారతదేశంలో ఐదో అటామిక్ రీసెర్చ్కి ఐదో ఆయన సేవలు అందించారన్నమాట. అటామిక్ ఎనర్జీ కమిషన్కి ఐదో వ్యక్తిగా సేవలు అందించారు ఇతను. ఇతని గురించి కూడా కొంత తెలుసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.